వాళ్ళు అంటే చైతు సార్ అయితే ఆ టెంపరు, అరిసేది, షౌట్ ఎక్కువ ఉంటుంది కదా సార్ ఇలా.
అవును.
అరసుడు పాపం సార్ ఎమ్మటే అది అయిపోయేటోడు సార్, ఏమంటారు అది ప్యానిక్ అయిపోయేటోడు. అమ్మ తోడు తలకాయ నొప్పి లేస్తుంది అనేటోడు. కానీ మళ్ళీ sir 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 please sir please sir అంటే చూసేటోడు కొంచెం, మళ్ళీ ఏం కాదు సార్ ప్లీజ్ సార్ అంటే వచ్చి చేసేటోడు సార్. కానీ ఆయన నేను అనుకున్న దానికి పేపర్ మీద మనం రాసుకున్న దానికి డబల్ ట్రిపుల్ ఇచ్చిండు సార్.
అవును, చాలా మీరు ఎంత చేయించుకున్నారో తెలియదు కానీ బట్ స్క్రీన్ మీద మేము చూసినప్పుడు మాత్రం అవుట్పుట్ చాలా బాగుంది, బాగా పెర్ఫామ్ చేశాడు.
డబల్ ట్రిపుల్ అవును సార్,
దానిలో డౌట్ లేదు. ఈ రోజు సినిమా అంత బాగా అందరికీ కనెక్ట్ అయిందంటే ఆ ముగ్గురు చేసిన పెర్ఫార్మెన్స్, మీరు చేయించుకున్నది, మీ ఎఫర్ట్ దానిలో చాలా గొప్పది. అసలు టోటల్గా మీరు ఆ ఊరు నుంచి, కొమరారం ఏదో కదా మీ ఊరు?
అవును sir, Komararam sir.
Komararam.
Yeah sir.
అక్కడి నుంచి హైదరాబాదు ఈ రోజు వరకు కనుక మీరు ఒక్కసారి వెనకాతలకి తిరిగి చూసుకుంటే అసలు మీకు ఏమనిపిస్తుందండి మీ లైఫ్ మీరు?
సార్ ఇప్పటికీ స్టిల్ అంటే ఈ సినిమా హిట్ అని ఉంది కదా సార్, నాకు ఇంకా అవునా అనిపిస్తాను సార్. ఎందుకంటే అన్నీ బాధలే సార్. అంటే స్టార్ట్ అయిన కానీ ఇప్పటిదాకా ఏది నాకు ఎమ్మటే రాలేదు సార్. ఏ ఒక్క మనిషి కోసం నార్మల్ మనిషి అయినా సరే చాలాసార్లు తిరిగేది. అందరికి ఒకటేసారి అయితే నాకు 2-3 సార్లు అయ్యేది. ఒకటికొకటిసారి అయితే మనకి ఎమ్మటే అయిపోయేది, నాకు అట్లా కాకపోయేది. కానీ ఇప్పుడు చూస్తే ఇది నిజమేనా నాకైనా వచ్చింది అనిపించేది. అట్లున్నా సార్ ఇప్పుడు.
అదేలేండి,
అంత దాంట్లోకి వెళ్ళి అంతే సార్. తిరిగి చూస్తే నాకు అన్నీ ఇప్పుడు అయ్యే నా స్ట్రగుల్సే కనపడతాయి సార్.
అంతేనా?
అయ్యే కనపడతాయి సార్.
ఎక్కువగా స్ట్రగుల్ మీరు ఫేస్ చేసిన పాయింట్ ఆఫ్ టైం ఏదండి?
2015 నుంచి 2022 దాకా సార్, 5 సంవత్సరాలు సార్. అంటే అది ఘోరం, అంటే టఫ్ అంటే టఫ్ సార్ అది. అంటే సార్ ఎవరు పట్టించుకోడు సార్, పట్టించుకోవడం కాదు కానీ లెక్క చేయరు సార్. మనిషి ఉన్న ఇంట్లో అయినా సరే, బయటైనా సరే, ఏడైనా సరే, ఉన్నా లేకున్నా ఒకటే.
ఊళ్ళో కూడా అదే పొజిషన్
అంతే సార్. ఇంకా ఘోరంగా ఉండే ఊళ్ళో వస్తానరా రాజమౌళి, పూరి జగన్నాథ్ వస్తానరా నేను ఈగులో పెట్టేది. నేను ఇంటికి పోయిపోయే సార్ సరిగా, ఇంట్లో ఉంటే ఇంట్లోనే ఉండేటోని. కానీ మనకేందంటే ఇక్కడ పైసలు లేవు, మళ్ళీ ఇంటికి పోతే కొన్ని రోజులు అన్నా ప్రశాంతంగా ఉండొచ్చు అని అడిపోయేది. కానీ ఇంటికాడ ఏంటంటే మళ్ళీ ఇంటికాడ పైసలు అంటే ఉంటాయి కదా సార్. ఇప్పుడు ముగ్గురు కొడుకులలో పెద్ద కొడుకు అంటే
పెద్ద అబ్బాయా?
అవును సార్. ఇంటికి పోతే ఎంతో కొంత ఇస్తారని అది ఉంటుంది కదా సార్. కానీ మనకి ఇక్కడ చేసేది ఏం లేదు. పాప అమ్మ నాన్న ఆడ కష్టపడేటోళ్ళు, వ్యవసాయం చేసేటోళ్ళు, మనం ఏం చేయకపోయేది, ఇయ్యకపోయేది.
వాళ్ళు అప్పులు పాపం వ్యవసాయానికి అటు ఇటు అప్పులు చేసేది అన్నీ వాళ్ళు చూస్తూ ఉండేది కళ్ళ ముంగట. అప్పులలో అయితే రేపిత్తపో మా నాన్న అనేది. అయ్యాన్ని అరే నాకు ఇప్పుడు పైసలు ఉంటే నేను ఇచ్చేటోని కదా ఈ అమ్మ అనిపించేది. అట్లా అట్లా అదంతా సార్ ఆ లాక్డౌన్ పీరియడ్ అవన్నీ మా తోడు సార్ అసలు.
నరకం
అబ్బో అవి సార్ ఏ అంతే అది.
అదేలేండి. అంటే మరి ఎప్పుడైనా ఏ క్షణమైనా అసలు మన వల్ల కాదులే, మనం ఇక్కడ సెట్ అవ్వలేము, సూట్ అవ్వలేము, మన ఎవడు పట్టించుకోడు, మనకి కష్టమైపోతుంది ఇంకా అని అనిపించి వన్స్ ఫర్ ఆల్ దీనికి సినిమా ఇండస్ట్రీకి దండం పెట్టేద్దామని అనిపించింది నాకు టైం ఉందా?
అనిపించింది సార్, అనిపించింది సార్. 2018 అనిపించింది సార్, 17, 18, 19 అంటే సంవత్సరం సంవత్సరం అనిపించేది సార్. కానీ నిండా మునిగినాం కదా సార్, మా నాన్న అన్నాడు కదా సార్. ఎందుకంటే నాకు ఇంకోటి ఏంటంటే మళ్ళా ఏమన్నా సాఫ్ట్వేర్ జాబులు ఉంటే మంచిగా ఉండు అనిపించేదా పోయినా సార్ మళ్ళా
కదా. మరి నెల అయ్యేసరికి పర్ఫెక్ట్గా జీతం వచ్చేస్తుంది
అట్లా అనిపించేది. కానీ మళ్ళీ ఒకటి ఏంటంటే నిండా మునిగినాం, ఇంకా మునుగుతాం ఏమైందో చూద్దాం అనుకున్నాను సార్.
అవును, ఏదైనా మునగడానికైనా చూడడానికైనా ఏదైనా ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అనో లేకపోతే ఏదో ఒక హెల్పింగ్ హ్యాండ్ అనో పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే మనం చెప్పుకోవచ్చు, లేకపోతే మనం ఎలా ముందుకెళ్ళాలి అని ఒక ఆలోచన చెయ్యొచ్చు అని ఏదైనా ఉండాలి కదా. ఏమీ లేదుగా ఇక్కడ.
నిజంగా సార్. సార్ ఇంకోటి అద్భుతమైంది సార్. అప్పుడు పూరిజన్న సారి అవి మ్యూజింగ్ సార్, సార్.
మ్యూజిక్స్
అసలు అప్పట్లో ఇదొక ధైర్యం ఉండే సార్. మన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారిది ఎప్పుడు ఎప్పుడు ఒప్పుకోదురా ఓటమి అంటే ఈ చూడండి సార్, అవి అంటే పోకుండా మనం ఇట్లా ఉండాలా అట్లా ఉండాలని చెప్పి కష్టాలు వస్తాయని అనడానికి పూరిజన సారును ఈ మన ఈ పాట సార్ ఎప్పుడు ఒప్పుకోదురా.
ఎప్పుడు ఒప్పుకోదురా ఓటమి
పూరిజన సార్ది ఒకటి ఉంటుంది సార్ ట్రైన్ది, నువ్వు నీ ప్లాట్ఫామ్ మీద ఉండు, ట్రైన్ అయితే డెఫినెట్గా వస్తుంది. నువ్వు ప్లాట్ఫామ్ మీద ఉండు, ఒక ట్రైన్ పోయినా ఇంకో ట్రైన్ పోయినా నువ్వు ఆడుంటే నీకు కావాల్సిన ట్రైన్ వస్తుంది, నువ్వు ఎక్కుతావు, నువ్వు ఈ జర్నీ నువ్వు చేరుకుంటావు అని అన్నప్పుడు నేను కూడా అంతేగా మళ్ళీ నేను ఇంటికి పోయినా అనుకో, అంటే ఇంటికి అన్నప్పుడు కూడా వచ్చేది ఇది.
నీ గమ్యం నువ్వు చేరుకుంటావు.
అంటే నేను పోయినా కదా సార్ ఇంటికి, అప్పుడు అరే నేను లేనుగా ఇప్పుడు అమ్మ నేను పోవాలరా అని చెప్పి మళ్ళీ అట్లా వచ్చేది సార్ నేను.
అవును, అమ్మో ట్రైన్ వెళ్ళిపోద్దేమో.
మళ్ళీ నాకు ఏమన్నా అవకాశం వస్తుందేమో, నా బదులు ఇంకెవరైనా పోతారని చెప్పి అట్లా అనుకునే సార్. పూర్వైనా సార్ అది అది ఎవర్ గ్రీన్ సార్ అసలు ఆ ఐడియా, ఆ మాట ఉన్నది కదా సార్ ట్రైన్ the episode, అది అసలు మామూలు మాట కాదు సార్. దానివల్ల నాలాంటి వాళ్ళు వచ్చడమే సార్, నాకన్నా పెద్దోళ్ళు నాకన్నా చిన్నోళ్ళు అది పెట్టుకునేటోళ్ళు సార్. అది నిజంగా సార్ ఏడున్నాడు అంటే అంటే ఆ సారు మనకు డైరెక్ట్ కాకపోయినా ఆయన మాటల ద్వారా కూడా ఈనుకొని ఇన్స్పిరేషన్ పొందేది సార్.
అదే.
మామూలు మాట కాదు సార్ అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.